నేటి దాత్రికి సంబంధించి బీజేపీని ఓడించే సత్తా బీఆర్ఎస్కే ఉంది. అసెంబ్లీలో ముగ్గురు ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్యేలను ఓడించాం. కాంగ్రెస్ జోడో అంటూ నేతలు చొడో అంటున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటూ కూడా చెప్పిన పరిస్థితి. బీఆర్ఎస్ తలుచుకుంటే తెలంగాణలో అసలు ఏ పార్టీ అధికారంలో ఉండదు. కానీ ఏం జరిగింది అంటే చిన్న చిన్న తప్పిదాలను, మీరు చేసిన మంచి పనులను తెలంగాణ ప్రజలకు చెప్పుకోకపోవడం ఈరోజు జరిగిన ఒక బాధాకరమైన సంఘటన. నేనేమంటున్నానంటే కేటీఆర్జీ ఇప్పటికైనా రంగంలోకి దిగండి. వాడెవడో వంద రోజులు, వీడెవడో వెయ్యి రోజులు అంటే నీకేం సంబంధం? నీకు ప్రజా సమస్యలకు సంబంధించి వచ్చింది కాబట్టి ఆ సమస్యను భరోసాగా నిల్చొని ఈరోజు ఝాన్సీ లాంటి అమ్మాయి కావచ్చు, ఏబీవీపీ నాయకురాలు, ఆటో డ్రైవర్లు కావచ్చు, రైతన్నలు కావచ్చు, ఆ వీళ్ళ ఓయూ విద్యార్థులకు సంబంధించి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత నీపై ఉన్నది. అంటే మీరు తప్పులు చేసిల్లు కాబట్టి విపక్షంలో కూర్చున్నారు. ఆల్రెడీ మిమ్మల్ని పరిస్ ప్రజలు తిరస్కరించిల్లు. సరే, తప్పు చేసినప్పటికీ కూడా ఓటు ద్వారా బుద్ధి చెప్పిర్రని మీరు కూడా సైలెంట్గా ఉంటే ఇది కరెక్ట్ కాదు. ఇక బీజేపీ అయితే నామరూపాలు లేకుండా దయచేసి బండి సంజయ్ గాని, ఈటల రాజేందర్ గాని, ధర్మపురి అరవింద్ గాని, ఆ దాంతో పాటుగా బీజేపీకి సంబంధించిన అగ్రనేతలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రోజు తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణలో పూర్తి స్థాయిలో సమస్యలు పేరుకపోతున్నాయి. మీరు పోరాటం చేయండి, వాళ్ళకు మద్దతు ఇవ్వండి, వాళ్ళకు భరోసానివ్వండి. లేకపోతే భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిపోతుంది. దయచేసి చెప్తున్న విపక్ష పార్టీలందరికీ కూడా మీరు తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ ప్రాంతం అందరికీ కూడా మీరు భరోసానివ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఇస్తారు? ఓటమి పాలు అయిపోయింది, నలభై ఐదు రోజులు యాభై రోజులు అయిపోతున్నాయి. దయచేసి రండి, ప్రజాక్షేత్రంలోకి రండి, రండి సార్ రండి. లేకపోతే పరిస్థితి ఇంకోలా ఉంటుంది. విపక్ష పార్టీలందరికీ నా ఆహ్వానం. ఇక కేసీఆర్ ప్రమాణానికి ముహూర్తం ఖరారు. ఇక ఫిబ్రవరి ఒకటిన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం. ఫిబ్రవరి ఒకటిన కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడట. దానికి సంబంధించిన అంశాన్ని చూడొచ్చు. Legend is back. ఇంకా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ ఏంది మాజీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి, కాబోయే ముఖ్యమంత్రి కేసీఆర్ అనే డైలాగు తెలంగాణ ప్రజల నుంచి వస్తుంది. ఎందుకు చెప్పాలనా, సమస్యలు గిట్లనే పేర్కపోతే ప్రజల నుంచి గనక పోరాటం గిట్లనే వస్తే రేపు పొద్దుగాల ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు బీజేపీ కాంగ్రెస్ ఒకటే, ఎందుకు బీజేపీ ప్రజాక్షేత్రంలోకి రావట్లేదు అనేది నాకు సమాజ్ అయితే లేదు. రండి, దయచేసి అందరూ రండి. ఇక ఓయూ లేడీస్ హాస్టల్లో అగంతకుల దారి అంటూ కూడా ఇగో నీ రేవంత్ రెడ్డి నీ ప్రభుత్వంలో ఇచ్చిన అద్భుతమైన క్రెడిట్ ఇది. గర్ల్స్ హాస్టల్కు రక్షణ, ఆడబిడ్డలకు రక్షణ లేని ప్రభుత్వం ఇది. ఉంటే ఎంత పోతే ఎంత? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా.